హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన City market. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకి అక్కడ ఏంటంటే రెడీమేడ్ ఐటమ్ మొత్తం ఉంటాయి. టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, పటియాలా సెట్లు, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, ప్లాజో సెట్స్, అలాగే ఏంటంటే ఆల్ ఐటమ్ అనేది ఉంటుందండి. అన్నీ కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ రేట్లు అనేది ఇస్తాము. మన దగ్గర శారీస్ కానీ లేదా డ్రెస్సులైనా ఏ అయినా సరే పక్కా హోల్సేల్ షాప్ అండి. ఈ రోజు మనం చూపించే ఐటమ్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో, అవునండి, శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాము.
శ్రీలక్ష్మి శారీస్ నుంచి. ఓకే అండి, చీరలు అయితే ఈరోజు అప్డేట్స్ ఏంటండి?
అన్నీ కూడా ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా లేటెస్ట్ క్యాటలాగ్స్ మేడం.
ఓకే,
మనకేంటంటే ఇంతకుముందు కాటన్ క్యాటలాగ్స్ అలా పెట్టాము, కానీ చాలా మంది ఏంటంటే క్యాటలాగ్ ఐటమే కొంచెం కొత్త మోడల్స్, మాకు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం పెట్టుబడులకి పెళ్లి కూతుర్లకి పెట్టడానికి అలాగా కావాలి అని చెప్పేసి చాలా మంది అడిగారు మేడం. అందుకని చెప్పేసి ఈ రోజు మనం క్యాటలాగ్స్ అది కూడా లేటెస్ట్ డిజైన్స్ అనేవి తెస్తున్నాము.
లేటెస్ట్ డిజైన్స్ కంప్లీట్గా షేర్ చేసేవన్నీ.
అవునండి, ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి మాటెక్స్ కంపెనీ ఐటమ్ వస్తుంది.
ఓకే ఓకే అండి.
ప్లస్ ఇంకోటి చూసుకుంటే మనకి డిజైన్ అనేది చాలా బాగుంటుంది మేడం.
ఓకే
శారీ మొత్తం కూడా ప్లెయిన్ టైప్ లో వచ్చేసి విస్కస్ లైన్స్ వచ్చేసి మనకి ఇలాగా మైకా ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే.
మైకా ప్రింట్ కూడా శారీ మొత్తం కూడా చాలా హెవీగా అనేది వస్తుంది అండి.
సో మొత్తం మనకి ఓవరాల్గా 6 రంగులు, 6 రంగులు కూడా మనకి స్పెషల్ ఏంటంటే light colour sari, dark colour blouse అనమాట. అండ్ మనకి అంతా కూడా మైకా డిజైన్ అనేది అంతా కూడా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్లో సిల్వర్తో ఇచ్చేసారండి. దానివల్ల సారీ అనేది బాగా లుక్ అయితే వచ్చింది. విత్ మనకి కాంట్రాస్ట్లో కూడా ఇలా మనకి లేస్ బోర్డర్ అయితే వచ్చిందండి. అలానే మనకి సారీ అంతా కూడా ఇలా మనకి జెరీ లైన్స్ అయితే ఉన్నాయి. సారీ ఓవరాల్గా కూడా బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి అంటే లైట్కి డార్క్ ఆపోజిట్ తీసుకొని అండ్ బ్లౌజ్ మీద అంతా కూడా మనకి పట్టు మీద ఫుల్ అండి మనకి మ్యాటీ ఫినిషింగ్ వర్క్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా పర్ల్ వర్క్ కూడా ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనకి చిలక పచ్చ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి మస్టర్డ్, అండ్ కనకాంబరం షేడ్కి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి దమయంతి పచ్చ, పింక్ కలర్కి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి లైట్ గ్రే కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అండి క్యాటలాగ్ అయితే. ఇప్పుడు ఒకసారి మనము ఫుల్ఫిల్ అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూద్దాము.
మనకి శారీకి ఏంటంటే ఫుల్ గా అనేది వస్తుంది మేడం డిజైన్.
ఓకే,
మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఇలాగ బార్డర్ అనేది అది కూడా మనకి థ్రెడ్ బార్డర్ తో మనకి శారీ మొత్తం వస్తుంది. అది కూడా శారీకి రెండు వైపులు అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే హ్యాండ్స్ కే కాదు శారీ అదే బ్లౌజ్ మొత్తం బాడీ పార్ట్ కూడా మనకి కంపల్సరీ హెవీగా అనేది వస్తుంది మేడం.
బాడీ అంతా కూడా
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 469 రూపాయలు మేడం.
ఓకే అండి. కేవలం 469 రూపాయలు.
69 రూపాయలు. ఇది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ గా ఇస్తున్నామండి. మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు మేడం. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక 3-4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. చక్కగా రీసేలర్స్ ఏంటంటే ఇలా సెట్ మొత్తం తీసేసుకోవచ్చు. ఎందుకంటే 6 కలర్స్, 6 కలర్స్ కూడా ఏంటంటే మనకి చాలా మంచి colour chart, light and dark colour chart వస్తుంది కాబట్టి 6 తీసుకోవచ్చు.
అవును, ఎస్,
లేదా మాకు బడ్జెట్ ఎక్కువైపోతుంది సిస్టర్, 6 కాదు ఒక 3 తీసుకుంటామన్నా కానీ మనం ఏంటంటే రీసెలర్స్ కి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది మేడం.
సపోర్ట్ అన్నా కూడా
3 శారీస్ అయినా చక్కగా మీకు నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ తీసేసి టిక్ మార్క్ చేసి పెట్టండి. అలా ప్రతి సెట్ లో ఒక 2, 3, 4 కలర్స్ ఏవి అయినా సరే మీకు నచ్చిన కలర్స్ ఏవి కావాలంటే అవి అనేది ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్ లో అనేది ఇస్తాం మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి జార్జెట్ మీదే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇంతకు ముందంతా మనకి జెరీ బార్డర్స్ అనో లేదా పాయిల్ ప్రింట్స్ అనో అలా వచ్చాయి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు తెచ్చిన ఐటమ్ ఏంటంటే మనం పెళ్లిళ్ళ స్పెషల్ అండి, పెళ్లిళ్ళకి పెట్టుబడులకి స్పెషల్ ఐటమ్. అది కూడా ఏంటంటే డిఫరెంట్ గా మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ గా వస్తుంది. ప్లస్ ఏంటంటే శారీ అనేది మనకి షేడ్లు అనేది light and dark, light and dark, అది కూడా టై అండ్ డై లాగా ఏంటంటే లైట్ అండ్ డార్క్ లో వస్తుంది మేడం.
సో మనకి మొత్తం ఓవరాల్గా 8 రంగులు. అలానే మనకి వచ్చేసరికి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ విత్ మనకి సారీ అంతా కూడా మనకి మంచి షేడెడ్ అండి. ఆ షేడెడ్లో కూడా మనకి అంత ఈ డాట్ అనేది మనకి సారీ అంతా బార్డర్ ఒక 15 ఇంచెస్ మనకి ఇదే డిజైన్ ఇచ్చేసారు. అలానే మనకి అక్కడక్కడ మనకి ఇలా సర్కిల్ డిజైన్ లాగా మనకి నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అంటే మనకి ఏంటంటే న్యూ లుక్ అనమాట. సో వీడియో స్టార్టింగ్ ఇంట్రోలోనే మనమైతే ఎక్స్ప్లెయిన్ చేసాము, లేటెస్ట్ డిజైన్స్ అనేది షేర్ చేస్తామని. రియల్లీ నైస్ అండి. మనకు వచ్చేసరికి పికాక్ బ్లూ, అలానే పెసర గ్రీను, అలానే ఉల్లిపొట్టు రంగు, అలానే మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు, అలానే మనకి సిమెంట్ కలరు అండ్ మనకి బ్రిక్ ఆరెంజ్ అండి. అలానే మనకి ఐస్ బ్లూ అండ్ బచ్చలపండు షేడు. వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. కానీ లైట్ వెయిట్ మెటీరియల్ అయితే మస్తుందండి, చాలా చాలా బాగుంది.
మనకి పళ్ళు అనేది చాలా రిచ్ గా వస్తుంది మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా మనకి శారీకి ఫుల్ గా ఏంటంటే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. డిజైన్ హెవీగా అనేది వస్తుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 459 రూపాయలు మేడం.
ఓకే అండి.
59 రూపాయలు.
459 రూపాయలు.
మనకి ఇదంతా కూడా ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఓకే.
ప్రతి శారీకి కూడా క్యాట్లాగ్ పిక్ వస్తుంది. చక్కగా మనకి బాక్స్ ప్యాకింగ్ లో అనేది వస్తుంది.
ఓకే.
రీసెలర్స్ ఎవరన్నా సేల్ చేసుకోవాలన్నా కానీ శారీ ఓపెన్ చేసి చూపించడం అలా ఏముండదు. చక్కగా ఏంటంటే ప్రతి దానికి ఇలా క్యాట్లాగ్ వస్తుంది కాబట్టి మనం ఏంటంటే ఈజీ సేల్ అని చేసుకోవచ్చు.
ఏ కలర్కి ఆ కలర్ మనకి బొమ్మ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి.
అది కూడా ఏంటంటే మంచి ప్రాఫిట్ పెట్టుకొని చేసుకోవచ్చు అండి.
ఓకే.
మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 550, 600 దాకా సేల్ చేస్తున్నారు. అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే అంటారండి.
అవును.
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో 459 రూపాయలు.
ఓకే అండి.
చక్కగా 8 కలర్స్ అయినా తీసుకోవచ్చు, లేదా 8 శారీస్ మా బడ్జెట్ లో లేదు సిస్టర్, ఒక 4 తీసుకుంటాము అన్నా గానీ 4 శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ అనేది ఇస్తాం మేడం.
సేమ్ ప్రైస్కి మనం సపోర్ట్ ఇస్తాము.
అవునండి.
ఓకే అండి. 459.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మోస్ట్ వాంటెడ్ అండి. ఏంటంటే అందరికి ఫేవరెట్ ఐటమ్ మదురై పట్టు శారీస్.
ఓకే. మదురై జార్జెట్ పట్టు సారీస్.
అవునండి, వాటిల్లోనే కొత్త డిజైన్. అది కూడా ఏంటంటే మనకి చిన్న డిజైన్ కాదు, అలా మీడియం సైజ్ గా, అలా పెద్ద డిజైన్ కాదు, మీడియం సైజ్ లో అనేది.
ఓకే.
అది కూడా బోర్డర్ అనేది కొంచెం పెద్ద బోర్డర్ తీసుకొని డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే అండి. పూలు కూడా పెద్ద పెద్దవిగా వచ్చినాయండి.
అవునండి, మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంటది. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు కన్నా కూడా కొత్త కలర్ చార్ట్ మనకి చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ మేడం.
ఓకే.
ఈ ఐటమ్ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. మనకి ఇంతకు ముందు ఏంటంటే రిచ్ పళ్ళులు వచ్చాయి, బ్లౌజ్ జకాట్ వచ్చేది. కాకపోతే ఏంటంటే పళ్ళుకి టజిల్స్ వచ్చాయి కాదు మేడం.
ఓకే.
ఇప్పుడు మనకి చూడండి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, టజిల్స్, అది కూడా ఏంటంటే శారీ కలర్ గోల్డ్ కలర్ తో టజిల్స్ వస్తాయి.
టాజిల్స్
బ్లౌజ్ చూస్తే ఫుల్ జకాడ్ తో వస్తుంది.
ఫుల్ జకార్డ్ వీవింగ్ వస్తుంది.
మనకి శారీ లెంత్ కూడా అందరికీ తెలిసిందేనండి, 6 మీటర్ల చీర వస్తుంది. 1 మీటర్ దాకా బ్లౌజ్ అనేది పక్కాగా వస్తుంది. ప్రైస్ చూసుకుంటే ఏంటంటే మనకి పెళ్లిళ్ళ స్పెషల్ కింద 749 రూపాయలు మేడం.
749 ఓన్లీ.
అవునండి,
అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్, అలానే మనకి రాణి పింక్, అలానే మనకి పీకాక్ బ్లూ, అండ్ మనకి అరిటాకు గ్రీన్, అండ్ మనకి వైలెట్ కలర్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమరాల పచ్చలో డార్క్ షేడ్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి 2 బార్డర్స్ లాగా తీసుకున్నారు, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అండి. అలానే మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా ఫ్లవర్ బొకే అయితే వచ్చిందనమాట. ఫుల్ వివింగ్ ఉంటుందండి, పళ్ళుకైనా బ్లౌజ్కైనా విత్ టజిల్స్ అనేవి కొత్తగా వచ్చినాయి. ఎంత అండి ఈ సారీ ప్రైస్?
749 రూపాయలు మేడం.
749 ఓన్లీ. ఓకే అండి. నెక్స్ట్ అండి
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే అవునండి, అది కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది.
మరొక బ్యూటిఫుల్ క్యాటలాగా. ఓకే అండి.
మనకి బ్రాండెడ్ ఐటమ్, మనత్ కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే మన్నత్. ఓకే.
అందులోనూ మనకి డిజైన్ చూస్తే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. బార్డర్ లో కూడా చూసుకుంటే మనకి షుగర్ స్టోన్ అనేది గోల్డ్ లో వస్తుంది.
ఈ షుగర్ స్టోన్ ఎస్ అండి, గోల్డ్ వచ్చింది, సిల్వర్ రెండు వచ్చినాయి.
అవును మేడం,
విత్ మనకి ఫ్లోరల్ డిజిటల్ అనేది సారీ అంతా వచ్చిందండి. అండ్ మంచి మెటీరియల్ మీద మనకి డిజిటల్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం అన్ని కూడా ఇలా చిన్న చిన్న బంచెస్. అండ్ నేను మీకు పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి క్యాటలాగ్లో కూడా ఒక లుక్కే ఇస్తాను. చాలా డిఫరెంట్గా చాలా నిండుగా అయితే వచ్చి ఉంటుంది అనమాట. అండ్ కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ వచ్చినాయి. రియల్లీ నైస్ డిజైన్ అండి. అండ్ మనకి మెహందీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, అండ్ మనకి వచ్చేసరికి బచ్చలపండు shade, and bottle green colour, maroon red, sapota shade, అలానే మనకి నావీ బ్లూ కలర్. ఓవరాల్గా మనకి 8 రంగులండి. అండ్ డైలీ వేర్ సూపర్ అంటే సూపర్. ఎంత పడతాయండి సారీస్ ఇవి?
ఇవి వచ్చేసి మనకి 549 రూపాయలు మేడం. మనకి బయట అంతా కూడా ఏంటంటే మార్కెట్ అంతా 600 దాకా సేల్ చేస్తున్నారు.
549.
అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే అంటున్నారు.
ఓకే అండి.
మనకి బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది. పళ్ళు కూడా సపరేట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా హెవీగా డిజైన్ అయితే సూపర్ ఉంది. అలానే మనకి బ్లౌజ్ కూడా చాలా నిండుగా చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగుందండి. కొంచెం వాయిస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం త్రోట్ పెయిన్ అనేది ఉంది, అందుకనే కొంచెం వాయిస్ మీకు బ్లర్ వస్తుంది. సో మరో కలెక్షన్ చూద్దాం. ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు. And beautiful daily wear purpose, కానీ గ్రాండ్ లుక్, చాలా ఇయర్స్ లైఫ్ అయితే ఉంటుంది. ఇదైతే గమనించి గ్యారంటీ చెప్పుకొని చక్కగా మంచి లాభంతో మీరు సేల్ చేయొచ్చు అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హై ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్ వచ్చేసి కంచి పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం.
Original pure border.
అవునండి, అది కూడా ఏంటంటే క్లాత్ అనేది హై ఫ్యాన్సీ వస్తుంది, చాలా హెవీగా ఉంటది. షోరూమ్ ఐటమ్ అండి. మనకి షోరూమ్ లో చాలా ప్రైజెస్ అమ్ముతారు, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాం మేడం. నేను ప్రైస్ కూడా చెప్తాను, డిజైన్ కూడా చూసుకుంటే అన్ని కూడా చూడండి. మనకి ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసి బార్డర్ అనేది ప్రతి దానికి కూడా పట్టు బార్డర్ అనేది డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తుంది మేడం. మనకి చూడండి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
ఇలాగా మనకి floral design, Flower bunches, ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ వచ్చినట్టు వస్తుంది మేడం.
okay. ఓకే.
కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మొత్తం 9 కలర్ చార్ట్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్. ప్రైస్ చూసుకుంటే 649 రూపాయలు మేడం.
649 ఓన్లీ. అండ్ మనకి ప్రతిసారికి పట్టు బార్డర్ వచ్చింది.
అవునండి,
అలానే మనకి మంచి కలర్ చార్టు, అలానే మనకి వచ్చేసరికి ఫ్లోరల్ అనమాట.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కూడా చూసుకుంటే మేడం మనకి ఒక శారీ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా హెవీగా వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా చూడండి చాలా మెత్తగా అనేది వస్తుంది.
ఓకే.
ఫ్యాన్సీలోనే చాలా హై ఫ్యాన్సీ అనేది వస్తుంది. మనకి పళ్ళు పాటు మేడం. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇలాగా ప్లెయిన్ లాగా వచ్చేసి సెల్ఫ్ డిజైన్.
ఓకే అండి.
అది కూడా ఏంటంటే బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా వస్తుంది.
ఓకే.
బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ ఈ శారీస్ సరిపోతాయి. మనకి ఫ్యాన్సీ శారీస్ అంటున్నారు కదా, అప్పుడు సమ్మర్ లో కట్టుకోగలుగుతామా లేదా అన్న డౌట్ రావచ్చు. మీరు సమ్మర్ అవ్వండి, ఎండాకాలం అవనండి, వానాకాలం అవనండి, ఎప్పుడైనా సరే ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయి మేడం. ఎందుకంటే మనకి కాటన్ శారీ కట్టుకుంటే ఎలాంటి ఫీల్ అయితే వస్తుందో అలాంటి ఫీల్ అనేది వస్తుంది.
మెత్తగా ఉంటుంది.
కానీ ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కదా అనుకుంటారు, కానీ చాలా మెత్తగా ఉంటది, హెవీ క్వాలిటీ ఉంటుంది.
వాషబుల్.
ప్రైస్ కూడా చూసుకుంటే 649 రూపాయలు మేడం.
649 రూపాయలు, కంప్లీట్ వాషబుల్ కూడా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ మేడం.
కాటన్.
అవునండి, ఇంతకు ముందు చూపించిన అన్ని క్యాట్లాగ్ ఐటమ్. ఆ క్యాట్లాగ్స్ తో పాటు కొన్ని కాటన్ కూడా కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తాను మేడం. ఇది వచ్చేసి మనకి కోటా కలంకారీ కాటన్ మేడం.
కోటా కలంకారీ కాటన్.
ఇదంతా కూడా ఏంటంటే మనకి జైపూర్ కాటన్ లోనే కోటా కాటన్, అది కూడా కలంకారీ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే అండి.
ఇది సెట్ కి వచ్చేసి మనకి ఇలాగ 4 కలర్స్ వస్తాయి మేడం.
4 రంగులు.
మనకి శారీ చూసుకుంటే మొత్తం బేసిక్ అంతా కూడా క్రీమ్ కలర్ వచ్చేసి దాని మీద అంతా కూడా మనకి ఇలాగ ఫ్లోరల్ డిజైన్, అది కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది.
క్రీమ్. ఎస్ అండి.
శారీకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో తీసుకొని మనకి రెండు వైపులా శారీకి రెండు వైపులా ఒకటే బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఈ శారీస్ ఏంటంటే కొంచెం చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కానీ ఇష్టపడి తీసుకునే ఐటమ్ అండి. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ కాంబినేషన్స్ చూడండి.
4 రంగులు.
మనకేంటంటే 4 కలర్స్ కూడా peacock blue, wine colour, orange, royal blue, ఇలా 4 కలర్స్ వస్తాయి మేడం.
okay. okay.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా మనకి ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఎవరైనా కానీ కట్టుకునే విధంగా వస్తది. అది కూడా కోటా కాటన్ లో చాలా హెవీ క్వాలిటీ. మనకి క్లాత్ అనేది చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అనేది వస్తుంది. Heavy Kota Kalamkari cotton madam. అది కూడా ఏంటంటే మనకి జైపూర్ ఐటమ్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
మనకి జైపూర్ కాటన్ అనేది తొందరగా ఎక్కడా దొరకదు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో జైపూర్ లోనే స్పెషల్ ఐటమ్ అనేది తేవడం జరుగుతుందండి.
ఓకే.
మనకి ఇది వచ్చేసి పళ్ళు
మనకి జైపూర్ కాటన్లోనే కోటా విత్ మనకి Kalamkari design and contrast border.
Kalamkari.
Really nice.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం.
పళ్ళు
పళ్ళు కూడా ఏంటంటే పెద్ద పళ్ళునే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ తీసుకొని మనకి శారీ ఏ కలర్ లో అయితే వస్తుందో ఆ కలర్ లో బార్డర్ అనేది ఇస్తారు. అది కూడా హ్యాండ్స్ కి మేడం.
రియల్లీ నైస్ అండి.
చాలా డిఫరెంట్ గా ఉంటదండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపాయలు మేడం, 499.
499.
అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
నైస్. ఓకే అండి.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మేడం. జైపూర్ లోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
జైపూర్ మలై కాటన్, అది కూడా ఏంటంటే మనకి కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ అనేది చూడండి చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే అండి.
చాలా మంది ఏంటంటే మనకి గ్రే కలర్ అనేది ఫేవరెట్ కలర్ ఉంటుంది.
ఎస్.
అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ మేడం.
ఓకే అండి.
మనకి శారీ మొత్తం కూడా ఇలాగా గ్రే కలర్ తోనే సెట్ మొత్తం వచ్చేసి మనకి బార్డర్ అనేది కలర్ కాంబినేషన్ మారిద్ది మేడం. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి గ్రేకి వచ్చేసి orange, గ్రేకి వచ్చేసి మనకి స్కిన్ కలర్, గ్రేకి వచ్చేసి red, green, wine, Rama green లోనే డార్క్ రామా గ్రీన్ ఇలా వస్తుంది మేడం.
Orange combination. Okay. Red, dark Rama green colour.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఒక శారీకి నేను శారీ పళ్ళు అను బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి శారీకి ఏంటంటే మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఇలాగా ఫుల్ కాంట్రాస్ట్ లో ఇస్తారు మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ పన్నా కూడా చాలా పెద్ద పన్నా, నేను అది కూడా చూపిస్తాను.
So పళ్ళు డిజైన్ అయితే వాచ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే పెద్ద పన్నా వస్తుందండి. కంపల్సరీ కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ 1 మీటర్ దాకా వస్తుంది కాబట్టి కంపల్సరీ సరిపోతుంది. ఉతికినాక షింక్ అయిద్దేమో కలర్ పోయిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదు మేడం. మనకి కాటన్ లోనే జైపూర్ కాటన్ హెవీ క్వాలిటీ కాబట్టి మనకి పొరపాటును కూడా కలర్స్ పోవు, షింక్ అవ్వదు, అలా అని గంజి ఇస్త్రీ కూడా అవసరం ఉండదు మేడం.
ఓకే.
మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే సెట్ వైస్ తీసుకుంటేనే 550 అలా అంటున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 499 రూపాయలు. ఇలా సెట్ మొత్తం అయినా తీసుకోవచ్చండి. సెట్ లో సగం తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం మేడం.
499. ఓకే అండి, కేవలం 499 రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే జైపూర్ కలంకారీ కాటన్ మేడం. జైపూర్ కలంకారీ కాటన్ లోనే మనకి మొత్తం కూడా ఏంటంటే సన్న డిజైన్, అది కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా బోర్డర్ వచ్చేసి బోర్డర్ మీద అంతా కూడా మనకి బాందిని స్టైల్, అది కూడా ఏంటంటే మనకి డైమండ్ షేప్ లో అనేది వస్తుంది మేడం.
సో మధ్యలో కూడా మనకి ఈ కలంకారీ డిజైన్, చిన్న చిన్న పూల డిజైన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి బోర్డర్ అంతా కూడా మనకి ఇలా బాందిని డిజైన్ అండ్ కంప్లీట్ సారీకి కాంట్రాస్ట్ లో మనకి బోర్డర్స్ అయితే ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూద్దాము.
మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి సెట్ కి వచ్చేసి ఇలా 4 కలర్స్ వస్తాయి మేడం. మనకి ఎల్లో కలర్ కి వచ్చేసి నావీ బ్లూ వస్తుంది, రామా గ్రీన్ కి వచ్చేసి వైన్ కలర్, మనకి సపోటా షేడ్ కి వచ్చేసి గ్రే కలర్ వస్తుంది, మనకి డార్క్ ఆనియన్ పింక్ లో వచ్చేసి రామా గ్రీన్, ఇలా 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఒక శారీకి నేను పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
షూర్ అండి.
మనకి శారీలు లెంత్ తగ్గడం గానీ అలా ఏముండదండి. మనకి కాటన్ లోనే హైయెస్ట్ ఏంటంటే జైపూర్ కాటన్. మనకి పళ్ళు కూడా చూడండి చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
పళ్ళు అది కూడా కాంట్రాస్ట్ మీద బాందిని వచ్చింది.
అవునండి, మనకి శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ అనేది ఈ విధంగా అనేది వస్తుంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి శారీ పన్నా కాబట్టి కంపల్సరీ కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. అలాగే మనకి కాటన్ శారీస్ లో బ్లౌజులు అంటే తొందరగా కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే అమ్మో లైనింగ్ వేసి కుట్టించాలేమో, క్లాత్ బాగుంటుందో లేదో అనుకుంటారు. కానీ అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు మేడం. మనకి క్వాలిటీ అనేది చూడండి, మనకి బ్లౌజ్ పీసెస్ కూడా చక్కగా మనకి 2x2 ముక్కలు ఎలాగైతే మనకి మందం వస్తాయో అలా మందంగా అనేది వస్తుంది మేడం. లైనింగ్ అవసరం ఉండదు.
క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా ఉంటాయి. మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏమి ఉండదు.
ఓకే.
ప్లస్ ఇవి మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉండదు మేడం. మనకి ఏంటంటే గంజి పెట్టాలి, ఐరన్ చేయించాలి అన్న ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఏంటంటే ఇప్పుడు ఎలా ఉందో వాష్ చేసినాకైనా కానీ అలాగే మెత్తగా అనేది ఉంటుంది మేడం.
ఓకే అండి.
మనకి ఏంటంటే కంపల్సరీ కాటన్ శారీస్ అంటేనే కొంతమంది కొంచెం భయపడే విషయం ఏంటంటే ఐరన్ చేయించాలి, గంజి పెట్టాలి, మెయింటెనెన్స్ అని చెప్పేసి అనుకుంటారు.
మెయింటెనెన్స్. అవును.
కానీ మనకి జైపూర్ కాటన్ లో అలాంటి ఇబ్బంది ఏం లేదు మేడం. క్వాలిటీ మాత్రం చాలా హైయెస్ట్ ఉంటది. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ అండి, 499 రూపాయలు మేడం.
ఓకే అండి.
మనకి మార్కెట్ అంతా కూడా ఏంటంటే బాంబే కాటన్ అలా ఆ కాటనే మనకి ఈ ప్రైస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ మనం జైపూర్ కాటన్ అనేది స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ మేడం. బయట తొందరగా ఎక్కడ దొరకదు. ప్లస్ 1-2 చోట్ల దొరికినా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదు మేడం.
మనం ఇచ్చే ప్రైస్ ఉండదు. ఓకే అండి. 499.
అవునండి.